సాధారణంగా సమాజ సేవ కోసం పాటుపడిన వారికి గౌరవ సూచకంగా doctorate ఇచ్చి సత్కరిస్తారు. కానీ అమెరికాలో ఓ యూనివర్సిటీ వారు పిల్లికి doctorate ప్రకటించారు. అవును, మీరు విన్నది నిజమే. పిల్లికేంటి doctorate ఏంటి? ఇంతకీ ఆ పిల్లిగారు ఏం చేశారు? కొంపతీసి అమెరికాలోని ఎలకలన్నింటినీ పట్టేసి తన ప్రతిభను చాటిందా అనే కదా మీ సందేహం? అదేం లేదు. ఆ పిల్లి యూనివర్సిటీలోని అందరితో స్నేహంగా మెలుగుతోందట. అందుకే వర్సిటీ చరిత్రలోనే తొలిసారిగా దాన్ని గౌరవ doctorate తో సత్కరించాలని ఏకగ్రీవంగా నిర్ణయించుకున్నారట. ఈ మేరకు మ్యాక్స్ డౌ అనే పిల్లి పేరిట గౌరవ doctorate ను వర్సిటీ పాలక మండలి సభ్యులు సిద్ధం చేశారు. ఈ విషయాన్ని సోషల్ మీడియా వేదికగా ప్రకటించారు. ఇందుకు సంబంధించిన ఫోటోలను ఇన్స్టాగ్రామ్ వేదికగా విడుదల చేశారు. వర్సిటీ క్యాంపస్ సమీపంలో నివసించే ఓ కుటుంబం మ్యాక్స్ను పెంచుకుంటోంది. దానికి బోర్ కొట్టినప్పుడల్లా అలా సరదాగా క్యాంపస్ను కలియే తిరిగి వస్తుందని యజమాని ఆష్లే డౌ తెలిపారు. దాన్ని చూసినప్పుడల్లా విద్యార్థులు ఎంతో ఉత్సాహపడుతుంటారని, పిల్లితో ఫోటోలు, సెల్ఫీలు దిగేందుకు వారు పోటీ పడుతుంటారని వివరించారు. ఒక్కోసారి కొందరు విద్యార్థులతో కలిసి పిల్లి వెళ్ళిపోతూ ఉంటుందట. పిల్లితో బాగా అనుబంధం పెంచుకున్న విద్యార్థులు అది ఎప్పుడైనా కనిపించకపోతే పిల్లి ఎలా ఉంది అంటూ అడుగుతారని తెలిపారు. డిగ్రీ పట్టాల ప్రదానం రోజున పిల్లి పేరుతో గౌరవ doctorate ను వర్సిటీ అధికారులు ఇంటికి పంపించినట్లు చెప్పారు. అయితే జంతువులు గౌరవ doctorate అందుకోవటం ఇదేం తొలిసారి కాదు. రెండు వేల ఇరవైలో మూస్ అనే ఎనిమిదేళ్ల కుక్క వర్జీనియా టెక్ యూనివర్సిటీ నుంచి గౌరవ doctorate పొందింది. వేలాది మంది విద్యార్థులకు వెటర్నరీ వైద్యంలో తోడ్పాటు అందించినందుకు గాను దాన్ని గౌరవ doctorate తో సత్కరించారు. ఇలాగే రెండు వేల పదహారులో డాక్టర్ టెడ్డీ అనే పదహారేళ్ల కుర్రాడికి సైతం గౌరవ doctorate లభించింది. యూనివర్సిటీ ఆఫ్ కాలిఫోర్నియా దానికి ఈ doctorate ప్రదానం చేసింది.